సుమహాస్ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మనం అహోబిలం విశేషాలన్నీ తెలుసుకుంటున్నాం. ఇక్కడ పదకవితా పితామహుడు అన్నమయ్య కూడా అనేక సంకీర్తనలు చేసినట్టు చాలా ఆధారాలు ఉన్నాయి. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ అని అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి ఒక గొప్ప వ్యక్తి అన్నమయ్య కీర్తనలన్నీ కూడా వెలుగులోకి తీసుకొని వచ్చారు. తిరుపతిలో అన్నమయ్య గురించినటువంటి సమాచారం మీకు చాలా దొరుకుతుంది. ఎస్పీ యూనివర్సిటీ పక్కనే ఒక మ్యూజియం లాంటిది ఉంది. అక్కడ అన్నమయ్య సంపాదించినటువంటి జ్ఞానాన్ని తాళపత్ర గ్రంథాల్లో రాసిన విషయం మనం అక్కడ చూడవచ్చు. బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే తందనానాహి తందనానా పురే తందనానా బళ తందనాన బళ తందనాన బళ తందనాన అని అన్నమయ్య నర్తించినటువంటి క్షేత్రం ఇది. బ్రహ్మాన్ని తెలుసుకున్నాను నేను, బ్రహ్మం ఒకటే, పరబ్రహ్మం ఒకటే, ఏనుగు మీద పడేటువంటి ఎండ ఒకటే, సునకము మీద పుడమి సునకము మీద అంటే కుక్క మీద పడే ఎండ ఒకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరిభూమి ఒకటే అని పరబ్రహ్మం ఒకటే అనే తత్వాన్ని అన్నమయ్య చక్కగా రాశాడు. అందుకే ఆయన్ని వాగ్గేయకారుడు అంటాం. అంటే వాక్కులనే గేయంగా మార్చినటువంటి పదకవితా పితామహుడు ఆయన. పెద్ద తిరుమలాచార్యులు, ఆయన భార్య అయినటువంటి మరి ఆయన భార్య కూడా వెంకటేశ్వర స్వామి మీద అనేక కీర్తనలు రాసినట్టు మనకు సాహిత్యంలో తెలుస్తూ ఉంది. మరి ఈ క్షేత్రానికి వచ్చేసిన వాళ్ళు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర అనే సినిమా మనం చూసుంటాం. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర. అక్కడ స్వామివారు చెప్పినటువంటి చాలా విషయాలు ఇక్కడ పాటల రూపంలో చిత్రీకరించారు. వెనకల ఆ ఆయన కూర్చొని చెప్పినటువంటి విషయాలు ఉండేటువంటి క్షేత్రం మీకు కనిపిస్తుంది. ఆ మందిరాన్ని చూడండి వెనకల. అదే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సినిమాలో చూపించింది. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి నవనారసింహులకు సంబంధించినటువంటి మ్యాప్ పక్కనే ఉంది, అది కూడా దర్శించుకోండి. ఎందుకంటే మార్గం తెలియకుండా మనం వెళ్ళలేం కాబట్టి ఈ మ్యాప్ను గుర్తుపెట్టుకొని మనం వెళ్ళవచ్చు. దీంట్లో నవనారసింహాలకు సంబంధించినటువంటి క్షేత్రాలన్నీ ఉన్నాయి. పైన ఒకటోది జ్వాలా నరసింహస్వామి అంటాము. ఇక్కడ స్తంభం నుంచి ఉద్భవించినటువంటి నారసింహుడు క్రోధాగ్ని జ్వాలలతో ఊగిపోతుండడంతో జ్వాలా నరసింహుడు అయ్యాడు. ఇక్కడ ఉగ్ర నరసింహుడు హిరణ్యకశిపుని వధించినట్లు చరిత్ర చెబుతోంది. రెండోది అహోబిళం అంటే దిగువ నరసింహస్వామి అంటాం. ఈ దేవాలయం గరుత్మంతునికి దర్శనమిచ్చిన నరసింహస్వామి ఇక్కడ కనిపిస్తారు. ముక్కోటి దేవతలు స్తోత్రం చేసిన కోపం తగ్గని నరసింహస్వామి ప్రహ్లాదుడు తపస్సు చేయగా స్వయంభూగా వెలిశాడు. ఈ క్షేత్రం ఆళ్లగడ్డ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. మూడోది మాలోల నరసింహస్వామి. లక్ష్మీదేవికి ప్రియమైన నరసింహస్వామి వేదాద్రి పర్వతం మీద లక్ష్మీ నరసింహస్వామిగా, మా అంటే అమ్మవారు, అంటే లక్ష్మీ అమ్మవారు, ఆమెకు ప్రియమైన వాడు అనే అర్థంలో మాలోల నరసింహ అంటారు. ఈ దేవాలయానికి మార్కొడ్డ లక్ష్మమ్మపేట అనేటువంటి పేరు కూడా ఉంది. ఎగువ అహోబిలానికి ఒక కిలోమీటర్ దూరంలో ఈ ఆలయం కనిపిస్తుంది. తర్వాత మనము మూడు చెప్పాము. తర్వాత క్రోధ లేదా వరాహ నరసింహస్వామి అంటాం. వేదాద్రి పర్వతం యందు వేదాలను భూదేవిని సోమకాసురుడు అపహరించిపోతుండగా వరాహ నరసింహుడుగా శ్రీమన్నారాయణుడు అవతరించి భూలోకము కిందకి వెళ్ళి సోమకాసురుని సంహరించి భూదేవి సహితంగా పైకి తెచ్చినందుకు ఈ క్షేత్రానికి వరాహ నరసింహ క్షేత్రం అని అంటారు. ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటే రాహు గ్రహ దోషాలు తొలగిపోతాయి. లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నప్పుడు రాహుకేతు దోషాలు పోతాయని అనుభవజ్ఞులు చెప్తూ ఉంటారు. రాహుకేతు దోషాలు ఉంటే కనుక పెళ్లి సంతానం నిదానం అవుతుందని చెప్తుంటారు. ఆ స్వామిని దర్శించుకుంటే చాలా మంచిదవుతుంది. తర్వాత ఐదవది కారంజ నరసింహస్వామి అంటాం. కారంజ అనేది ఒక వృక్షం పేరు. అంటే మనము చెప్పాలంటే దాన్ని ఖాద్రి వృక్షం అని అంటాం. ఆ ఖాద్రి వృక్షం పేరు మీదనే కదిరి అనేటువంటి క్షేత్రం ఏర్పడి ఉంది. అదేవిధంగా ఇక్కడ కారంజ అనేటువంటి వృక్ష స్వరూపంగా నరసింహస్వామి వెలిసి ఉండడం వలన పద్మావతి సహితంగా కారంజ నరసింహస్వామి అనే పేరు వచ్చింది. స్వామికి ఇక్కడ పాలనేత్రం ఉంటుంది. అంటే ఈ బురుకుటి ప్రాంతంలో పాలనేత్రం ఉంటుంది. ఈ నరసింహమూర్తిని పూజించిన వారికి చంద్రగ్రహ దోషాలు తొలగిపోతాయి, ఆ దర్శించుకోవచ్చు. అంటే కర్కాటక రాశి వాళ్ళు కానీ, పుష్యమి నక్షత్రం ఉండేటువంటి వాళ్ళు కానీ, ఇంకా చంద్రుడు సరిగా లేనటువంటి వాళ్ళంతా కూడా దర్శించుకోవచ్చు. మన జాతకంలో చంద్రుని ప్రదేశాన్ని బట్టి మన జాతకం ఎలా ఉందో అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ స్వామిని దర్శించుకుంటే చాలా మంచి జరుగుతుంది. తర్వాత భార్గవ నరసింహస్వామి. పరశురాముణ్ణి భార్గవుడు అంటాం. మన భర్గో దేవస్య ధీమహి అనే దాంట్లో వచ్చే భర్గుడు సూర్యుడైతే ఇక్కడ పరశురాముడు. ఇది అక్షయ తీర్థం అని ఇక్కడ ఉంది. అక్కడ భార్గవుడైనటువంటి పరశురాముడు తపస్సు చేస్తే నృసింహస్వామి హిరణ్యకశిపుని సంహారం చేసే స్వరూపంగా అక్కడ కనిపిస్తాడు. కావున ఈ క్షేత్రానికి భార్గవ నరసింహ క్షేత్రం అని పేరు ఉంది. ఈ ఆలయం దిగువ అహోబిలానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉత్తర దిశలో ఉంది. ఈ నరసింహమూర్తిని పూజించిన వారికి సూర్యగ్రహ అనుకూలం కలుగుతుంది. అంటే సూర్యుడు సూర్యేరిష్టేస్తు సంప్రాప్తే అని చెప్తాం మనం నవగ్రహ పూజ చేసేటప్పుడు. సూర్యుడు సరిగా లేకపోతే హార్ట్కు సంబంధించినటువంటి రోగాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి, రక్తానికి సంబంధించినటువంటి రోగాలు వస్తుంటాయి, డి విటమిన్ లోపించడం వలన కాళ్ళు నొప్పులు ఇట్లాంటివి కూడా వస్తూ ఉంటాయి. ఈ స్వామిని పూజిస్తే అవన్నీ తగ్గుతాయని భక్తులు చెప్తూ ఉంటారు. తర్వాత యోగానంద నరసింహ. యోగం అనేటువంటిది యోగం, భోగం, రోగం అనే మూడు మాటలు తీసుకుంటే యోగం అనేటువంటిది యోగులకు మాత్రమే ఉంటుంది. భోగులు చాలామంది ఉంటారు, డబ్బులు సంపాదించుకొని భూములు సంపాదించుకొని భోగాన్ని అనుభవిస్తూ ఉంటారు. కానీ యోగాన్ని అనుభవించాలా అంటే ఇక్కడ మనము యోగానందుని స్వరూపంలో ఉండేటువంటి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవచ్చు. హిరణ్యకశిపుడు మరి చనిపోయిన తర్వాత నరసింహుడు ప్రహ్లాదుడికి అనేక యోగ భంగిమల్లో మరి కనిపిస్తాడు. మీరు చూడాలంటే హంపీలో యోగ నరసింహస్వామి బొమ్మ ఉంది. ఎంత చక్కగా చెక్కారంటే అంత చక్కగా చెక్కారు. మీరు ఆ హంపికి వెళ్ళినప్పుడు ఆ యోగ నరసింహుని దర్శించుకోండి. ఇక్కడ ఈ క్షేత్రానికి యోగానంద నరసింహ క్షేత్రం అనే పేరు ఉంది. ఇది దిగువ అహోబిలానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఆగ్నేయ దిశలో ఉంది. ఈ స్వామిని పూజించిన వారికి శనిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. మీకు తెలుసు, ఏల్నాటి శని అని, రెండున్నర సంవత్సరం శని అని, సాడే సాతి అని అంటుంటాం. ప్రతి ఒక్కరి జాతకంలోనూ పంతొమ్మిది సంవత్సరాలు శని ఇబ్బందులు పెడుతూ ఉంటాడు. కాబట్టి ఈ స్వామిని దర్శించుకుంటే ఆ శని దోషాలన్నీ వెళ్ళిపోయి బాగా ఉంటారు. శని మహాత్ముడు గొప్ప దేవుడు. ఆయన ఈశ్వరుని కూడా వదలలేదు, నలమహారాజును కూడా వదలలేదు. కాబట్టి శని బాగలేనప్పుడు మనం ఓపికగా ఉండి దైవధ్యానం చేసుకుంటే ఆయన ఇచ్చేటువంటి ఫలితము ఏ దేవుడు ఇవ్వలేడు, అంత గొప్పగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ నవగ్రహాలకు సంబంధించినటువంటి క్షేత్రాలు అన్నీ ఇక్కడ ఉన్నాయి. చంద్రుడు, గురువు, శని, బుధుడు ఇవన్నీ కూడా. అదేవిధంగా ఛత్రవట నరసింహస్వామి ఉంది ఇక్కడ. ఇక్కడ దేవత యొక్క చిత్రం మరకత పాదాలతో చుట్టుపక్కల ఉన్నటువంటి వేప చెట్టు కింద ఏర్పాటు చేయబడి ఉంది. మరకతం అంటే మీకు తెలుసు, మరకత మాణిక్యాలని అంటాం. శివుని లింగాలు మరకత లింగం చాలా శ్రేష్టమైనది. ఇక్కడ ఎగవ అహోబిలంలో స్వామిని దర్శించుకున్నప్పుడు యోగానంద నరసింహస్వామికి ఎదురుగా మీకు శివలింగం కూడా కనిపిస్తుంది. అందరూ దర్శించుకుంటే మంచిది. అందుకే ఇక్కడ ఛత్రవట నరసింహస్వామి అంటారు. ఈ నరసింహస్వామిని పూజించిన వారికి కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. కేతు సరిగా లేకపోతే అలర్జీ ఎక్కువగా ఉంటుంది బాడీలో. కాబట్టి కేతు ఉలువులు దానం చేస్తూ ఉంటాం మనం. మామూలుగా గోధుమలు, ఉలువులు, ఉద్దులు, పెసలు, ఇవన్నీ కూడా నల్ల నూగులు ఇవన్నీ దానం చేస్తూ ఉంటాం. ఆ నవ గ్రహ పూజ చేసేటప్పుడు కూడా నరసింహస్వామిని తెలుసుకుంటే ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుర్నమామ్యహం. ఈ శ్లోకం ఎంత గొప్పదంటే నరసింహస్వామి ఎంత కోపంగా ఉంటాడో అంత అనుగ్రహాన్ని చూపిస్తాడు. మన మహావతార నరసింహలో కూడా డైరెక్టర్ చివరిగా ఆ సీన్ చాలా బాగా చూపిస్తాడు. దేవతలందరూ భయపడతారు ఆ స్వామిని దర్శించుకుని దగ్గరకు వెళ్ళడానికి. కానీ ప్రహ్లాదుని చూసి స్వామి వెతుకుని నరసింహ రూపంలో ముద్దు పెడతాడు. ఆ ఆ సన్నివేశం చూడడానికి నిజంగా ఆ డైరెక్టర్కి మనం నమస్కారం పెట్టాలి. మరి చివరిలో ఆ సినిమాలో కూడా ఈ అహోబిలం క్షేత్రాన్ని చూపిస్తారు. మనము సింహాచలము, ఈ అహోబిలము, యాదగిరి ఇట్లాంటి క్షేత్రాలు, నవక్షేత్రాలు కూడా ఉన్నాయి. అందులో మన ఆంధ్రప్రదేశ్లో నంద్యాలకు దగ్గరగా ఉండేటువంటి ఆళ్లగడ్డ సమీపంలో ఉండే ఈ అహోబిలాన్ని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా చెప్పవచ్చు. తర్వాత పాములేటి స్వామి. నిజానికి పాములేరు అని ఎందుకంటారే, పైనుంచి వచ్చే నీళ్లలో పాములు కొట్టుకొని వచ్చేవట, అందుకని పాములేటి స్వామి అంటారు. మరి ఇక్కడ ఆ స్వామి పడగల ఆదిశేషుడుగా ఉన్నాడు కాబట్టి పాములేరు అని కూడా అంటాం. ఆది ఆదిశేషుడు అన్ని పడగలు పట్టినప్పుడు నరసింహస్వామి దాని కింద ఉన్నట్టు మనం చూసుంటాం. కాబట్టి ఆ ఆదిశేషుణ్ణి దర్శించుకుంటే మరి సప్త పాపములను పోగొట్టుకోవచ్చు. సంసారంలో జరిగేటువంటి దుఃఖాలను తొలగించేటువంటి దేవుడు ఆయన. భరద్వాజ ఋషి ఇక్కడ తపస్సు చేయడం వలన స్వామివారు లక్ష్మీ సమేతంగా దర్శనమిచ్చారు. కాబట్టి ఈ స్వామికి పావన నరసింహ అంటే పావనం అంటే పవిత్రం అని అర్థం, పవిత్రం కలిగిస్తాడు అనేటువంటి ఉద్దేశంతో. కానీ ఆ ప్రదేశానికి పోవడం చాలా కష్టం. ఇక నరసింహస్వామి క్షేత్రం దర్శించుకున్న వెంటనే మెట్లు ఉంటాయి. ఈ మెట్లు ప్రాంతంలోనే చాలా మంది ప్రతి మెట్టుకు కూడా కుంకుమ పూసి బలి ఇచ్చేవాళ్ళు బలి కూడా ఇస్తారు. ఆ స్వామిని ఎలా దర్శించుకుంటే అలాగా. స్వాతి నక్షత్రం రోజు ఆ స్వామిని దర్శించుకోవడం చాలా గొప్ప విశేషం. స్వామి స్వాతి నక్షత్రం రోజే ఉద్భవించారు. మరి ఆ కొండపైకి వెళ్ళాలంటే జీప్ సౌకర్యం కూడా కింద ఉంది, కానీ మనం భద్రంగా వెళ్ళాలి. అక్కడ పాములేటి స్వామిని కూడా దర్శించుకోవడం మంచిది. ఆ పైన ఒకటోది జ్వాలా నరసింహ అని చెప్పి ఇచ్చారు. ఇవన్నిటికీ చివరిగా పైన లక్ష్మీ నరసింహస్వామి కాకముందు ప్రహ్లాదునికి దర్శనమిచ్చే ముందు హిరణ్యకశిపుని స్తంభం రూపంలో నుంచి వచ్చి చీల్చినటువంటి ప్రదేశం అక్కడ ఉంది. మనం అక్కడికి వెళ్ళాలంటే కొంచెం ధైర్యం కావాల్సిందే. ఇది నల్లమల నల్లమల అడవుల్లో ఉంది ఈ ప్రాంతం అంతా కూడా. ఒకప్పుడు వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగినప్పుడు అహోబిలం నుంచి తిరుపతి వరకు ఆకులు వేసి వడ్డించారట. మరి చెప్తుంటారు, అంత గొప్పగా ఈ క్షేత్రం గురించి చాలా మంది చెప్తుంటారు. ఒక్కసారి ఈ క్షేత్రాన్ని దర్శించుకొని నమో నారసింహ అని అనుకుంటే మన పాపాలన్నీ పోతాయి. దయచేసి అందరూ చెప్పండి, ఓం నమో నారసింహ. వెనకలు చూడండి, అక్కడ ఉండేటువంటి ప్రాంతంలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర అని సినిమా తీశారు ఎన్టీ సీనియర్ ఎన్టీ రామారావు గారు. అక్కడ తత్వాలు చెప్తున్నట్టుగా తీశారనమాట. ఇక్కడ ఇదే మండలం మండపంలోనే తీశారు.
దీంట్లో ఈ మండపం
మనం ఒకసారి గుర్తు చేసుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది.
అవును, అవును.
అదేవిధంగా అన్నమయ్య సినిమాలో కూడా ఇక్కడ ప్రాంతాన్ని కొంత చూపిస్తారు. అన్నమయ్య ఇక్కడ ఉండి చాలా పద కవితలు రాశాడు ఆయన.
ఉమ్. ఈడ ఉండి.
ఇక్కడ ఉండి నరసింహస్వామి మీద అద్భుతమైన దర్శనం చేసుకున్నాడు ఆయన. ఇక్కడి నుంచి తిరుపతి వరకు నడిచాడు ఆయన.
ఉమ్.
కాబట్టి ఆ అన్నమయ్య తిరిగిన ప్రదేశం ఇది. మనం కేవలం అన్నం తిని వెళ్ళిపోకుండా అన్నమయ్యని కూడా ఒకసారి గుర్తు చేసుకుంటే బాగుంటుంది.
చాలా.
నేను చెప్పిన విషయాలు విన్నందుకు మీ అందరికీ కూడా నమస్తే, ధన్యవాదాలు.